Hello friends, welcome to our channel. Please subscribe our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నవి చిరుధాన్యాలు, తృణధాన్యాల ప్రదర్శన. ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం కలిసి స్వచ్ఛతా కీ సేవ ప్రోగ్రాంలో భాగంగా ఒక పదిహేను రోజులు కార్యక్రమంలో ఒక రోజు కార్యక్రమాన్ని పోషణ్ మాహగా నిర్వచించడం జరిగింది. దానిలో భాగంగా గర్భిణీలు ఏమేమి పదార్థాలు తినాలి, ఆడవాళ్ళు ఏమేమి పదార్థాలు తినాలి చూపించడం జరిగింది. ఇక్కడ మగవాళ్ళు ఈ ప్రదర్శనలో వంట చేయడం జరిగింది. ఇక్కడ సారు వేసేవి చూడండి అండి, అలసంద వడలు, పక్కన రాగి ముద్దలండి, రాగి తేనె కలిపి. ఇవి ఐరన్కి మన భారతదేశంలో స్త్రీలు ముఖ్యంగా ఎదుర్కొనుచున్నారు అని WHO నిర్వచించడం జరిగింది. ఈ రక్తహీనత సమస్య సమస్యను రెక్టిఫై చేయడానికి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఇవి అలసందలు మినుములు కలిపిన వడలండి. ఇవి తినడానికి చాలా రుచిగా ఉంటాయి, అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ రాగి ముద్దలు చూడండి ఎలా తయారు చేస్తున్నారు. దానిలో రాగి పిండిలో వేయించిన రాగి పిండిలో నెయ్యి కలిపి ముద్దలు చేయడం జరిగిందండి. ఇలా తయారు చేయడం జరిగింది. అదేవిధంగా దీంతో భాగంగా అందరూ చక్కగా అంగన్వాడీసు కార్యకర్తలు, ప్రముఖులందరూ పాల్గొనడం జరిగింది. అందరూ ఉత్సాహంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చూడండి, రాగులు, రాగి పిండిని బాగా బెల్లము నెయ్యి వేసి కలిపి ముద్దలు తయారు చేశారు. ఇవేమను జొన్న పకోడీ అండి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా?